బంగాళదుంప ఫ్రై నాకొద్దు అనుకునే వాళ్ళు ఒకసారి ఇలా చేయండి, టేస్ట్ అయితే అమోఘంగా ఉంటుంది. హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మన రెసిపీ ఆలూ ఫ్రై. ఒక్కసారి ఇలా చేయండి. అదేనండి పొటాటో ఫ్రై ఇంగ్లీష్లో. నాకు ఇంగ్లీష్ రాదు కాబట్టి తెలుగులో చెప్తున్నాను, ఏమనుకోవద్దు. బంగాళదుంప ఫ్రై ఎప్పుడు చేసినా ముద్ద ముద్దలా అతుక్కొని పోతుంది అనుకునే వాళ్ళు ఈ వీడియో నిర్మోహమాటం లేకుండా చూడవచ్చు. ఇలా చేయండి ఒకసారి. అసలు ఆలు దేనికి దానికి సెపరేట్ సెపరేట్గా ఉంటుంది, టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. కట్ చేసి పక్కన పెట్టుకున్న బంగాళదుంపలు కొంచెం సాల్ట్ వాటర్లో కడిగి పోపు పెట్టుకోండి. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. దేనికి దానికి సెపరేట్ సెపరేట్గా ఉంటుంది. ఇప్పుడు వచ్చేసి మన బంగాళదుంప ఫ్రై ఎలా చేయాలో చూద్దాం. 2-3 టేబుల్ స్పూన్ల ఆయిల్ తీసుకొని దాంట్లో కొంచెం పోపు దినుసులు, వెల్లిపాయ దంచేసుకోవాలి. లేదంటే ఉల్లిపాయలు కూడా వాడొచ్చు. నేనైతే ఉల్లిపాయ వాడట్లేదండి, ఎల్లిపాయే వేస్తున్నాను. ఎందుకంటే హెల్త్కి చాలా మంచిది కాబట్టి. ప్రతి కర్రీలో ఉల్లిపాయ వేస్తూనే ఉంటాం కదా, కామన్ కదా. పోపు దినుసులు లైట్ బ్రౌన్ కలర్లోకి వచ్చిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్నవి బంగాళదుంప ముక్కలు వేసేసి లైట్గా వేయించుకోవాలి. దాంట్లో కొంచెం అంటే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంది లేనట్టు వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. పసుపు, ఉప్పు, కారం ఇవన్నీ మీకు తెలిసినవే కదా. ఒక్కొక్కళ్ళు కొంచెం ఎల్లిపాయ కారం వాడతారు, కొంతమంది ఏమో కొబ్బరి కారం వాడతారు. నేనైతే ఎక్కువ శాతం కొబ్బరి కారమే వాడతానండి. ఎందుకంటే మా అబ్బాయి కొబ్బరి తినడు, ఏం తినడు ఆ అబ్బాయి. అందుకని నేను ఇలా వంటల్లో ఎక్కువ శాతం అలా వాడుతూ ఉంటాను. కొంతమంది పిల్లలు కొన్ని తినరు, ఇలా కర్రీస్లో అడ్జస్ట్ చేసేయటమే. మీరైతే కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్.